ఓం శ్రీ గురుభ్యో నమః. సదాశివసమారంభం వ్యాసశంకరాచార్య మధ్యమం అస్మత్ ఆచార్య పర్యంతం వందే గురు పరంపర. ప్రియమైన ఆత్మబంధువులారా, ఈ వీడియోలో కలిపురుషుడి యొక్క జన్మ వృత్తాంతం గురించి సమయాన్ని బట్టి తెలిపేటువంటి ప్రయత్నాన్ని చేస్తాను. త్రిమూర్తులైనటువంటి బ్రహ్మ విష్ణు మహేశ్వరులు సృష్టి స్థితి లయకారకులుగా తమ తమ విధులను సక్రమంగా నిర్వర్తిస్తూ ఉండేటువంటి వారు. అలా జరిగేటువంటి సమయంలో బ్రహ్మగారి యొక్క సృష్టి చాలా అందంగా అద్భుతంగా సృష్టించడం అనేటువంటిది మొదలైంది. అయితే ఈ బ్రహ్మగారి సృష్టిలోనే జుగుప్సాకరమైనటువంటివి, భయంకరమైనటువంటివి, అలాగే అసహ్యకరమైనటువంటివి కూడా సృష్టించబడ్డాయి. అయితే అవి ఏ విధంగా సృష్టించబడ్డాయి అంటే, బ్రహ్మగారు ఒకరోజు సృష్టి చేసేటువంటి క్రమంలో ఆయన వెనక భాగం నుండి, అంటే మలద్వారం గుండా ఒక నల్లటి పదార్థం బయటపడింది. ఆ పదార్థం కాస్త ఒక పురుషుడి యొక్క రూపాన్ని దాల్చింది. ఆ పురుషుడి పేరే అధర్ముడు. అతని తర్వాత మిథ్య అనేటువంటి పేరు గల ఒక స్త్రీ కూడా ఉద్భవించింది. అయితే ఇక్కడ మనం అధర్ముడు అంటే అధర్మము అని, మిథ్య అంటే అసత్యము అని అర్థం చేసుకోవాలి. ఈ విధంగా జన్మించినటువంటి వీళ్ళిద్దరూ కూడా అన్నా చెల్లెళ్ళు. కానీ వీరిరువురు వివాహం చేసుకున్నారు. వీరికి దంభుడు మరియు మాయా అనేటువంటి ఇరువురు సంతానం కలిగారు. ఇక్కడ కూడా దంభుడు అంటే మోసమని, మాయా అంటే అవలక్షణమని అర్థం చేసుకోవాలి. ఈ దంభుడు మాయా అనేటువంటి అన్నా చెల్లెళ్ళు ఇద్దరు కూడా వివాహం చేసుకున్నారు. వీళ్ళకి మళ్ళీ ఇద్దరు సంతానం కలిగారు. వాళ్ళ పేర్లు ఏమిటంటే లోభము మరియు నికృతి. ఇక్కడ లోభము అంటే కామము అని, నికృతి అంటే వికారం అని అర్థం చేసుకోవాలి. వీళ్ళిద్దరూ కూడా అన్నా చెల్లెళ్ళే. వీరు కూడా వివాహం చేసుకున్నారు. వీరికి మళ్ళీ ఇరువురు సంతానం కలిగారు. వాళ్ళు ఎవరంటే క్రోధుడు మరియు హింస. ఇక్కడ క్రోధుడు అంటే కోపం అని, హింస అంటే నరకం అని అర్థం చేసుకోవాలి. వీళ్ళిద్దరూ కూడా అన్నా చెల్లెళ్ళే. వీరు కూడా వివాహం చేసుకున్నారు. మరలా వీరికి కూడా ఇరువురు సంతానం కలిగారు. వారే కలిపురుషుడు మరియు దురుక్తి. వీళ్ళు కూడా అన్నా చెల్లెళ్ళే. ఇక్కడ కలిపురుషుడు అంటే ఇప్పటి వరకు తెలియజేయబడినటువంటి తన పూర్వీకుల యొక్క లక్షణాలు ఏవైతే ఉన్నాయో అన్నీ కలిపితేనే ఈ కలి. అంటే అధర్మం, అసత్యం, కామం, వికారం, క్రోధం, భయం, అహంకారం, యాతన, నరకం, భ్రాంతి, అవలక్షణాలు, దురాశ, మృత్యువు, మోసం, హింస, కఠినంగా మాట్లాడడం, ఇవన్నీ కూడా కలిపురుషుడి యొక్క లక్షణాలు. అలాగే ఇక్కడ కలిపురుషుడితో పాటు జన్మించినటువంటి దురుక్తి అంటే దురాశ అని అర్థం చేసుకోవాలి. ఈ ఇద్దరన్నా చెల్లెళ్ళు కూడా వివాహం చేసుకున్నారు. వీరికి మరలా ఇద్దరు సంతానం కలిగారు. వారే భయము మరియు మృత్యువు. వీళ్ళిద్దరూ కూడా అన్నా చెల్లెళ్ళే. వీళ్ళు కూడా వివాహం చేసుకున్నారు. వీరికి మరలా ఇద్దరు సంతానం కలిగారు. వాళ్ళ పేర్లు ఏమిటి అంటే నిరయ మరియు యాతన. ఇక్కడ నిరయ అంటే హింస అని, యాతన అంటే బాధపడడం అని అర్థం చేసుకోవాలి. వీళ్ళు కూడా అన్నా చెల్లెళ్ళే. ఆఖరికి వీళ్ళిద్దరూ కూడా వివాహం చేసుకున్నారు. అయితే ఇక్కడ మనం బాగా గమనించవలసినటువంటి విషయం ఏమిటి అంటే, భూమిపై జీవిస్తున్నటువంటి దుర్మార్గపు లక్షణాలు కలిగినటువంటి ప్రతి మానవుడు కూడా కలిపురుషుడి యొక్క వారసుడే. అయితే ఈ విధంగా జన్మించినటువంటి కలిపురుషుడి యొక్క రూపం చాలా విచిత్రంగా ఉంటుంది. దాని గురించి కూడా ఇప్పుడు తెలిపేటువంటి ప్రయత్నాన్ని చేస్తాను. ఈ కలిపురుషుడు అనేటువంటి వాడు పుట్టడమే నల్లటి రూపంతో, పెద్ద పెద్ద గోళ్లతో, అతి వికారంగా ఎర్రటి కళ్ళు, ఎర్రటి నాలుకను కలిగి, కుడి చేత్తో తన నాలుకను అలాగే ఎడమ చేత్తో తన అంగాన్ని పట్టుకుని చాలా భయంకరంగా నవ్వుతూ పుట్టాడు. అయితే అలా తన చేతులతోటి నాలుకను మరియు అంగాన్ని పట్టుకోవడానికి గల కారణం ఏమిటి అంటే, నాలుకను పట్టుకోవడం ద్వారా రుచులు మరియు కఠినంగా మాట్లాడడం, అసత్యము, అలాగే వివిధ రకాలైన వ్యాపకాలకు చిహ్నం. అలాగే అంగాన్ని పట్టుకోవడానికి గల కారణం ఏమిటి అంటే కామానికి వశమయ్యేలా, వర్ణ సంక్రమణం ఏర్పడడానికి, ఎటువంటి దుర్మార్గపు పనులైనా చేయడానికి చిహ్నం. అయితే వీడు ఇలా పుట్టడానికి గల ప్రధాన కారణం ఏమిటి అంటే, వీడి పూర్వీకులంతా దుర్మార్గులే కాబట్టి వీడు ఇన్ని దుర్మార్గపు లక్షణాలతో పుట్టడం జరిగింది. అయితే వీడు ఎప్పుడూ కూడా మద్యం మత్తులో ఉంటూ వ్యభిచార పనులు చేస్తూనే ఉంటూ ఉంటాడు. కలిపురుషుడి యొక్క ప్రభావం మానవుడిపై ఏ విధంగా ఉంటుంది అంటే, మంచివాడిని మంచి పనులు చేయనివ్వకుండా వాడిని అధపాతాళానికి తొక్కేస్తూ, దుర్మార్గం చేసేటువంటి వాడిని ఇంకా ప్రేరేపిస్తూ మరింత దుర్మార్గమైనటువంటి పనులు చేయిస్తూ ఉంటాడు. అయితే ఈ కలిపురుషుడు ఎక్కువగా మద్యం తాగే చోట, జూదమాడే చోట, అలాగే వ్యభిచారం జరిగే చోట, జీవహింస జరిగే చోట, వీటితో పాటుగా విలువైనటువంటి ఆభరణాలు ఉండే చోటే ఎక్కువగా ఉంటూ ఉంటాడు. ఈ కారణం చేతే కలి ప్రభావానికి లోనై చేయకూడని అకృత్యాలని చేస్తూ దొంగతనాలకి, హత్యలకి పాల్పడుతూ ఉంటారు కొంతమంది దుర్మార్గులు. అందువల్లనే మానవుడు వ్యామోహాలకి, వ్యసనాలకి లోను కాకుండా సాత్విక ఆహారాన్ని తీసుకుంటూ దైవారాధన చేస్తూ ధార్మిక చింతన కలిగి ధర్మం తప్పకుండా జీవించినట్లయితే ఖచ్చితంగా కలిపురుషుడి యొక్క ప్రభావం తగ్గుతుంది. కాబట్టి ఈ విధంగా తెలియజేయబడిన విషయాలను బట్టి కలిపురుషుడి యొక్క జన్మ వృత్తాంతం గురించి అలాగే వారి లక్షణాల గురించి కూడా అందరికీ బాగా అర్థమైందని నేను భావిస్తున్నాను. ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ప్రతి ఒక్కరూ కూడా వ్యసనాలకు లోను కాకండి, ధార్మిక చింతన కలిగి జీవించండి, తోటి వారికి చేతనటువంటి సాయం చేస్తూ ఆనందకరమైనటువంటి జీవితాన్ని గడపండి. లోకా సమస్త సుఖినో భవంతు. స్వస్తి.